హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ పండుగ సందర్భంగా భాగ్య వాళ్ళందరూ కూడా మంచి మంచి శారీస్ కట్టుకొని రెడీ అయిపోయి ఉంటారు. మనోహరి కూడా రెడీ అయిపోయి ఉంటే రెడీ అయిన మనోహరి దగ్గరికి భాగ్య వస్తుంది. ఏంటి ఇది ఇలా వస్తుంది అని మనోహరి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెంటనే భాగ్య మనోహరి దగ్గరికి వచ్చి మనోహరి చుట్టూ తిరుగుతూ నువ్వు ఇక్కడి నుండి కోల్కతా వెళ్ళి పెళ్లి చేసుకున్నావు అని చెప్పటంతో మనోహరి చాలా షాకింగ్గా భాగ్య వైపుకు చూస్తూ ఉంటుంది. నువ్వేంటో, నీ గతమేంటో, నీ భర్త ఎవరో, నువ్వు దాచిన నిజాలేంటో, నువ్వు బాధ పెట్టిన మనుషులు ఎవరో కూడా అన్నీ అన్నీ కనుక్కుంటాను మను అని మనోహరి భాగ్య చుట్టూ తిరుగుతూ వేలు చూపిస్తే చిటికెలు వేస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక నుంచి ఒక్కరోజు కూడా నేను మనశ్శాంతిగా ఉండనివ్వను. కాదు, నాకు పంతం నెగ్గాలి, ఆయన్ని పెళ్లి చేసుకుంటాను అంటే మాత్రం భాగమతి 2.0ని చూస్తావు. అన్ని వైపుల నుండి నీకు ఉచ్చు బిగించేస్తున్నాడు మను. అన్ని వైపుల నుండి నేను ఉచ్చు బిగించి ఊపిరి ఆడకుండా చేసి నీ నోటితోనే నిజం చెప్పిస్తాను మను అని బాగి అలా వార్నింగ్ ఇస్తూ ఉండటంతో ఇదేంటిది, కోల్కతా వెళ్ళి నాకు పెళ్ళైందన్న విషయం ఎలా తెలుసుకొని వచ్చింది అని మనోహరి చాలా చాలా టెన్షన్ పడుతూ ఆలోచనలో పడుతూ ఇది ఇలా వార్నింగ్ ఇచ్చింది అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీదట ఇది వేసే ప్రతి స్టెప్పుని కూడా నేను ముందుగా తెలుసుకుంటేనే నేను దీనిని ఢీ కొట్టగలను అని మనోహరి అనుకుంటూ గుటుకులు మింగుతూ చాలా భయంతో భాగ్య వైపుకు చూస్తూ ఉంటుంది. మరి భాగ్య చెప్పిన విధంగా ఏ విధంగా మనోహరికి చుక్కలు చూపిస్తుంది.